పేదల కుటుంబాలలో వెలుగులు రావాలంటే ప్రవీణ్ కుమార్ గెలవాలని కేసీఆర్ పాలన తెలంగాణకు శ్రీరామరక్షని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. ఈరోజు సల్కలాపూర్ గ్రామంలో సింగిరెడ్డి ఇంటింటి ప్రచారం ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశములో మాట్లాడుతూ అహర్నిశలు కృషి చేసి ఘనపూర్ మండలానికి సాగునీరు తెచ్చి రైతుల కళ్లలో వెలుగు చూసిన ఘనత కేసీఆర్ దేనని అన్నారు. ఆచరణకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు. రైతులకు రుణ మాఫీ, రైతు బంధు, రైతు బీమా, ధాన్యం కొనుగోలు వంటివి ఆపి రైతులకు మోసం చేసిందని అన్నారు. మహిళలకు 2500 ఇస్తామని, యువతకు ఉద్యోగావకాశాలు కల్పిస్తామని నిరుద్యోగ భృతని తెలంగాణ ప్రజలను మోసం చేసిందని అన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని గెలిపిస్తే పేదలంతా గెలిచినట్లెనని, ఉన్నత ఉద్యోగం సకల భోగాలు వదలి ప్రజల కష్టాలు తీర్చడానికి ప్రవీణ్ కుమార్ ఎంపీగా పోటీ చేస్తున్నాడని ఆయనకు మద్దతు ఇచ్చి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఘనపూర్ మండలానికి సాగునీరు, రోడ్లు, పాఠశాల భవనాలు, డబల్ బెడ్ రూమ్ ఇండ్లు, శాశ్వత మంచి నీళ్లు ఇచ్చి ప్రజల సంక్షేమం కోసం కృషి చేశామని ఒక్కసారి ఆలోచించి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సమావేశంలో ఎంపీపీ కృష్ణనాయక్, రాళ్ల కృష్ణయ్య, నందిమళ్ల అశోక్, జాత్రు నాయక్, సామ్యా నాయక్, సర్పంచ్ వెంకటయ్య, గ్రామ పెద్ద బుచ్చిరెడ్డి, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వేల ఉద్యోగాల కాగితాలు ఇచ్చి పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ వేసుకొని నేను ఇచ్చిన ఉద్యోగం మంది గుండె బిడ్డ నా బిడ్డ అంటాడు ఎవడన్నా రణగడ కాకపోతే. ఇచ్చింది కేసీఆర్. ఈ సర్కార్ వచ్చినాక ఒక్కటంటే ఒక్క కొత్త నౌకరి నోటిఫికేషన్ ఇచ్చి, ఇగో ఈ నోటిఫికేషన్ ద్వారా ఇన్ని కొలువులు ఈ శాఖలో ఈ డిపార్ట్మెంట్ లో మేము ఇగో మీరు చదువుకున్నారు, మీ కొడుకు కొలువులే లేవు, మేము వచ్చినామంటే మెగా డిఎస్సి వారం రోజులలో పెడతామని చెప్పి. వాస్తవంగా 9 ఏళ్ల కాలంలో కేసీఆర్ సర్కారు 1,60,000 సర్కారు నౌకర్లు ఇచ్చి పిల్లలకు, చదువుకున్న పిల్లలకు ఇంకో 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు ఏళ్ళు ఏలిన వాళ్ళు నిజంగా అన్ని చక్కగా చేస్తే మనకి అవస్థలు ఉండేవి కాదు కదా. మంచినీళ్ళు గతి లేక, సేద్యానికి నీళ్లు గతి లేక, పొట్ట చేత పట్టుకొని వలసపోయేటువంటి దుస్థితిలో మనం రాష్ట్రం కావాలని 14 ఏళ్ళు కొట్లాడి రాష్ట్రం తెచ్చి కాపురం అలకాపురం ఏర్పడి ఆంధ్రాలతోన ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చి కొత్త కాపురాన్ని తయారు చేసుకుంటూ చేసుకుంటూ ఒక మోపుకు తెచ్చినాం. ఇక ఆ మోపుకు తెగానే పోయిన ఎన్నికలు రాగానే ఒక 6 నెలలు ఏడాది ముందు నుంచి కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ను దించాలి, కేసీఆర్ను దించాలి, ఒకటి కాదు 190 అబద్ధాలు చెప్పారు.
190 అబద్ధాలు చెప్పిండ్రు, పనిచేసిన అబద్ధాలు చెప్పిండ్రు. ఇలా 5 నెలల దినం వెళ్ళిపోయి 6 నెలలు కావస్తుంది. రైతులు పడేటువంటి అవస్థ, కూలీనాలు పడేటువంటి అవస్థ, మళ్ళీ పొట్ట చేత పట్టుకొని వలసపోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడ్డది. చూస్తున్నారు మీరు కళ్ళారా. ఎన్ని ప్రజలకు ఇది చేస్తా అంటే అది చేసి చూపించిన, చేతనైంది చేస్తాం, మిగతాది మళ్ళీ రేపు చేద్దామని చెప్పిన. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు, ఇళ్ళ కాడికి పోయి ప్రచారానికి పోయి తల్లిదండ్రులు ఉన్నా లేకుంటే తల్లి బిడ్డ ఉన్నా లేకుంటే అత్త కోడలు ఉన్నా, ఇవి నీకు 4000, నీ కోడలికి 2500. సర్కారు ఎక్కగానే రైతులతో పోయి కేసీఆర్ 10,000 ఇస్తుండు రైతు బంధు, బిచ్చమిస్తుండా? మేము ఎక్కితే 15,000 ఇస్తాం. కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాడు, 1,00,000 రూపాయలే ఇస్తున్నాడు. మేము వచ్చినప్పుడు తులం బంగారం పట్టుకొని వస్తాం, చెక్కేం పట్టుకుని. రైతులు ఒడ్లు పండిస్తే కనీస మద్దతు ధర 2300, 2200 ఎంత ఉంటుంది, అది కాక దాని మీద అదనంగా క్వింటాల్కి 500 రూపాయలు ఇస్తాం. పోయిన వానాకాలం ఎన్నికలప్పుడే చెప్పిండ్రు, వానాకాలం ఒడ్లు కొనలే, యాసంగి ఒడ్లు కొనలే, 500 బోనస్ ఎవరికి ఇయ్యలే, ఒక్క రైతుకి ఇయ్యలే. రుణమాఫీ మీరు తెచ్చుకోండి బ్యాంకులలో పోయి.